Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి, సార్ మాకు టెస్టోస్టెరాన్ హార్మోన్స్ తక్కువగా ఉన్నాయి, అంగ సంబంధ సమస్యలు వస్తున్నాయి, sheegraskalanam సమస్యలు వస్తున్నాయి అని అంటుంటారు. చాలా మందికి ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ టెస్టులు చేయించుకోరు. వారికి ఏమనుకుంటారంటే కొంచెం అంగ సంబంధ సమస్యలు వచ్చినా లేదా sheegraskalamu, అంగం ఎత్తబడిపోవడం ఇలాంటి సమస్యలు రాగానే టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గినాయి కావచ్చు అని అనుకుంటారు. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న వాళ్ళకి ఎవరికి టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ తగ్గే అవకాశమే ఉండదు. ఏదో హండ్రెడ్లో ఒక టూ టు ఫైవ్ మెంబర్స్ తప్ప. ఓకేనా? ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే వాళ్ళు కూడా మంచి టెస్టోస్టెరాన్ లెవెల్స్ చాలా మందిలో ఉంటాయి. దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. అంటే రెగ్యులర్ పార్టిసిపేషన్ లో ఉండి యూటిలైజ్ చేసుకోవడం వల్ల అవి పెరుగుతాయి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నేను చెప్పేది. ఓకేనా? లేదా బిఫోర్ మ్యారేజ్ మీకు అసలు టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్ తగ్గే అవకాశమే లేదు. హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ తగ్గదు. మంచి యంగ్లో ఉండి మంచి ఎరెక్షన్స్ ఉన్న వాళ్ళు తగ్గదు. ఇంకా అంగ సంబంధ సమస్యలు మరి ఎందుకు వస్తున్నాయంటే because of me మైండ్లో ఉన్నటువంటి డిప్రెషన్స్ వల్ల, మీకు ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ వల్ల, మీకు ఉన్నటువంటి వీక్నెస్ల వల్ల, లేదంటే hasthaprayogam అధికం చేసే అంగం మీద నరాల బలహీనతలు ఏర్పడడం వల్ల వస్తాయి తప్పించి మీకు టెస్టోస్టెరాన్ హార్మోన్స్ తగ్గే అవకాశము వందకు వంద పర్సెంట్ లేదు. ఆ విషయాన్ని గురించి మీరు బాధపడకండి. ఓకేనా? టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ఎప్పుడు అంటే బీపీ, షుగర్ ఇలాంటి రేజ్ అయినప్పుడు ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేవి బ్లడ్ లో ఉంటాయి కాబట్టి బీపీ, షుగర్ వల్ల ఈ హార్మోన్స్ లెవెల్ తగ్గే అవకాశం ఉంటుంది. అందుకని షుగర్ వచ్చిన వాళ్ళకు ఎక్కువగా ఈ అంగ సంబంధ సమస్యలు వస్తుంటాయి. Because ఏంటంటే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ అనేవి తక్కువ అయిపోతూ ఉంటాయి కాబట్టి. సో దీన్ని న్యాచురల్ గా మనం మంచి మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ న్యాచురల్ గా పెంచుకోవచ్చు. లేదా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ చాలా రకాల ఇప్పుడు అద్భుత అద్భుతంగా అభివృద్ధి చెందడం జరిగింది. ఆ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ద్వారా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ మళ్ళీ తిరిగి పెంచుకునే అవకాశం కూడా ఉంది. టెస్టోస్టెరాన్ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. మామూలుగా బ్లడ్ మామూలు యొక్క మనిషి యొక్క B P one twenty by eight ఉంటుంది అందరూ తెలుసు. బట్ అంగం గట్టిపడ అంగం మీద ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ పవర్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఉంటుంది. అంత ఎఫెక్టివ్గా ఉంటేనే అంగం అనేది అంతసేపు నిలబడి ఉండగలుగుతుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అది కేవలం ఒక టెస్టోస్టెరాన్ హార్మోన్స్ వల్లనే సాధ్యమవుతుంది. ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ తక్కువగా ఉన్నాయి అని అంటే అది మీ ఏజ్ వల్లనో లేదా షుగర్ వల్లనో మనోవ్యాధి వల్లనో ఆలోచనల వల్లనో ఇలా తప్పించి మీకు ఏదో ఒకసారి రెండు సార్లు ఫెయిల్ అయినంత మాత్రాన కేవలం టెస్టోస్టెరాన్స్ వల్ల ఈ సమస్య రాదు. టెస్టోస్టెరాన్ ఫుల్గా ఉన్నా కూడా, ఉండవలసిన రేంజ్ కన్నా ఎక్కువగా ఉన్నా కూడా సమస్యలు వచ్చే వాళ్ళు వందకు యాభై శాతం మంది ఉన్నారు. కాబట్టి కేవలం ఒక హార్మోన్స్ తక్కువగా ఉందని భయపడకండి. మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ తక్కువ వేసుకోండి. టెస్టోస్టెరాన్ పెంచుకోవడం కోసము ముఖ్యంగా మన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, ఫ్రూట్స్ తీసుకోండి, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోండి, సాల్మన్ ఫిష్ లాంటి సీ ఫుడ్ దొరికినప్పుడు ఎక్కువగా వాడుకోండి, బాయిల్డ్ ఎగ్స్ తినండి, మంచి ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోండి, రోజు చిన్న చిన్న ఎక్సర్సైజ్, ఒక half an hour exercise, yoga లాంటి అలవాటు చేసుకోండి. ఇది బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం వల్ల మీకు హార్మోన్స్ లెవెల్స్ అనేవి చాలా చక్కగా పెరగడం అవుతుంది. దానివల్ల అంగస్తంభాలు కానివ్వండి, బాడీ కూడా మంచి కంట్రోల్లోకి రావడం అనేది కూడా జరుగుతుంది.
దీని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఈ సమస్య ఉంది అని అనిపిస్తే ఫస్ట్ మీరు టెస్టోస్టెరాన్ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ కనుక బాగున్నాయా లేదా, ఒకవేళ మీకు కావాలి దాని మంచిగా సజెషన్స్ కావాలనుకుంటే నాకు పైన స్క్రోల్ నెంబర్స్కి వాట్సాప్ చేయండి. ఆ రిపోర్ట్స్ ఆ రిపోర్ట్స్ చూసి కూడా మీ సమస్య ఏంటి అనేది కూడా నేను చెప్పగలుగుతాను. ఓకేనా? సో అనవసరంగా టెన్షన్లు పెట్టుకోకండి. నేను మెయిన్గా ఈ వీడియోస్ అనేది తీయడం కేవలం చిట్కాల కోసమో కాదు. ఎన్ని చిట్కాలు చెప్పినా ఎన్ని మెడిసిన్ ఇచ్చినా మైండ్ మెంటల్ మెంటల్ అనేది మనకు స్ట్రాంగ్గా లేకపోతే ఇమ్యూనిటీ మన ఈ నెగిటివ్ థాట్స్ అనేవి అధికంగా అయినప్పుడు చాలా సమస్యలు మనం ఎదుర్కొంటాం. ఫస్ట్ బీ పాజిటివ్, మీరు కాన్ఫిడెంట్ గా ఉండండి, మీరు స్ట్రగుల్ అవ్వకండి, కాన్ఫిడెంట్ గా ఉండండి, బీ పాజిటివ్ ఉండండి. ఎలాంటి సమస్యలైనా మనం ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. అప్పుడు సమస్యలు పర్మనెంట్ ఏం కాదు, సమస్యలు మనం క్యూర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆ సమస్యలు మనమే తయారు చేసుకున్నాము, మనమే క్యూర్ చేసుకోవచ్చు కూడా. ఓకేనా? కాబట్టి భయపడకండి. ఒకవేళ నిజంగానే మీ లెవెల్స్ తక్కువగా ఉంటే కనుక మాకు కాల్ చేయొచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మేము అందిస్తాము. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకోండి. వాట్సాప్ నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్ లో కనుక మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి, మిమ్మల్ని కూడా ఈ గ్రూప్ లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.